ఓం శాంతి. పదకొండు ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. మూడు లోకాలలో మూడు కాలాలలో బాప్దాదాకు సమీపంగా ఉండాలి అంటే సాంగత్య దోషం నుండి రక్షించుకోండి. ఇది ఏ గ్రూపు? ఈ గ్రూపును అలంకరించి ఎలా తయారు చేశారు? మీరు పరివర్తన చెంది తయారై వెళ్తున్నారు కదా, కావున వీరిని పరివర్తన చేసి ఎలా తయారు చేశారు? మీరు ఎలా తయారయ్యారో మిమ్మల్ని మీరు ఎప్పుడైతే సాక్షాత్కరింప చేసుకుంటారో అప్పుడే కదా ఇతరులను తయారు చేసేది. మీరు సాక్షాత్కరింప చేసుకున్నప్పుడే ఇతరులను కూడా తయారు చేయగలరు. మేము ఆత్మిక సేవాదారులుగా వెళ్తున్నాము అని ఈ గ్రూప్ వారు భావిస్తున్నారా? అందరూ తమను తాము సేవాధారిగా భావిస్తూ సేవా స్థానాలకు వెళ్తున్నారా, లేక మీ మీ ఇళ్లకు తిరిగి వెళ్తున్నారా? మీరు ఏమని భావిస్తూ వెళ్తున్నారు? మీరు మీ లౌకిక పరివారంలోకి వెళ్ళినట్లయితే దానిని ఏమని భావిస్తారు? అది కూడా సేవా స్థానమేనా, లేక కేవలం సెంటర్ మాత్రమే సేవాస్థానమా? ఇంటిని కూడా సేవాస్థానంగా భావించినట్లయితే స్వతహాగానే సేవ జరుగుతూ ఉంటుంది. ఎవరైతే సేవాదారులుగా ఉంటారో వారికి ప్రతి స్థానంలోనూ సేవ ఉంది. ఎక్కడ ఉన్నా ఎక్కడికి వెళ్ళినా సేవాదారులకు అన్ని వేళలా మరియు అన్ని స్థానాలలోనూ సేవయే కనిపిస్తుంది. మరియు సేవలోని నిమగ్నమై ఉంటారు. ఇంటిని కూడా సేవా స్థానంగా భావిస్తూ ఉంటారు. బుద్ధిలో సేవ గుర్తు ఉండడం ద్వారా ఈ స్మృతి శక్తితో కర్మ బంధనాలు కూడా స్వతహాగానే మరియు శీఘ్రంగానే అంతమైపోతాయి. కావున సేవాదారులుగా అయి వెళ్తున్నప్పుడు ప్రతి సంకల్పంలోనూ సేవ చేయాలి. ఒక్క క్షణము లేక ఒక్క సంకల్పం కూడా సేవ జరగకుండా పోజాలదు. అటువంటి వారినే సత్యమైన ఆత్మిక సేవాదారులు అని అంటారు. ఆత్మిక సేవాదారులు ఆత్మ ద్వారా కూడా సేవ చేయగలరు. ఏ విధంగా లైట్ హౌస్ ఒక్క స్థానంలో ఉంటూ కూడా నలువైపులా తన ప్రకాశము ద్వారా సేవ చేయగలదో, అదేవిధంగా ఎవరైతే సేవాదారులుగా ఉంటారో వారు కూడా ఏదైనా ఒక స్థానంలో ఉంటూ కూడా బేహద్దు సృష్టిలోని బేహద్దు సేవలో తత్పరులై ఉంటారు. కావున లైట్ హౌస్గా మైట్ హౌస్గా అయ్యారా?
రెండింటిగాను అయ్యారా లేక లైట్ హౌస్గా అయ్యి ఇంకా మైట్ హౌస్గా అవ్వాల్సి ఉందా? జ్ఞాన స్వరూప స్థితి లైట్ హౌస్ మరియు యోగయుక్త స్థితి మైట్ హౌస్. కావున ఇప్పుడు జ్ఞాని ఆత్మలుగా యోగి ఆత్మలుగా వెళ్తున్నారు కదా, లేక ఇంకా ఏమైనా మిగిలి ఉందా? పూర్తిగా అలంకరించుకున్నారా? కుమారి స్థితిలో స్వచ్ఛత మరియు తమను తాము సరిగ్గా అలంకరించుకోవడం అనేది ఉంటుంది. కావున ఇక్కడ బట్టీలో కూడా జ్ఞానము మరియు గుణాల ద్వారా అలంకరించుకున్నారా? అలంకరించుకొని వెళ్తున్నారా లేక అక్కడికి వెళ్ళి ఇంకా ఏమైనా చేయాల్సి ఉందా? పూర్తిగా అస్త్రశస్త్రాలన్నింటితోనూ సంసిద్ధులై యుద్ధ మైదానాలో యుద్ధ మైదానాలలోకి వెళ్తున్నారా? ఎవరైతే అస్త్రశస్త్రధారులుగా ఉంటారో వారు సదా విజయులుగా ఉంటారు. అంటే యుద్ధ మైదానానికి వెళ్ళేటప్పుడు ఆయుధాలు ఏ విధంగా జతలో తీసుకొని వెళ్తారో, ఆయుధాలు లేదు అంటే యుద్ధం లేదు. అలాగా మీరు కూడా అస్త్రశస్త్రధారులుగా ఉంటే శత్రు వికారాలపైన మాయపైన సదా విజయులుగా అవుతారు. మీ దగ్గర ఉండే శస్త్రాలు శత్రువును ముందుకు రానివ్వవు. కావున శత్రువులు దూరం నుండే చూసి పారిపోయే విధంగా శస్త్రధారులుగా అయ్యారా? అందరూ ఆ విధంగా అయ్యారా? వరదాన భూమి అయిన మధువనపు ప్రభావంలో మాట్లాడుతున్నారా లేక స్వయాన్ని అవినాశి శస్త్రధారిగా లేక అలంకరింపబడినట్లుగా భావిస్తున్నారా? రేపు క్రిందకు దిగితే స్థితి అదే విధంగా ఉన్నతంగా ఉంటుందా? ఎక్కడికి వెళ్ళినా కానీ స్వయంతో లేక మధువనపు సమూహము మధ్య లేక ఈశ్వరీయ దర్బారు మధ్య ఏ ప్రతిజ్ఞనైతే చేశారో అది సదా నిలిచి ఉంటుంది అన్నది పక్కా చేసుకోండి. ఇటువంటి అవినాశి ముద్రను ప్రతి ఒక్కరూ తమలో తాము ముద్రించుకున్నారా? నిశ్చయపు విజయము తప్పకుండా ఉంటుంది మరియు ధైర్యము నుంచే వారికి బాప్దాదా మరియు సర్వ ఈశ్వరీయ పరివారపాత్మల సహాయం ఉంటుంది. మీ ధైర్యమును ఎవరు ఎంతగా చలింపచేసేందుకు ప్రయత్నించినా కానీ మీరు ప్రతిజ్ఞనైతే ఏదై చేశారో ఆ ప్రతిజ్ఞ యొక్క శక్తి నుండి కొద్దిగా కూడా పాదాన్ని కదపకూడదు. అవి ఏ పాదాలు?
బుద్ధి ద్వారా స్మృతి యాత్ర చేస్తారు. బుద్ధి అనేది పాదం. సృష్టి మొత్తం కదిలించినా కానీ మీరు మొత్తం సృష్టిలోని ఆత్మల కన్నా శక్తిశాలురు. మొత్తం సృష్టి అంతా ఒకవైపు ఉండి ఇంకొక వైపు మీరు ఒక్కరే ఉన్నా మీ శక్తి శ్రేష్టమైనది. ఎందుకంటే సర్వశక్తివంతులైన తండ్రి మీకు తోడుగా ఉన్నారు. కావుననే శివశక్తులు అన్న గాయనం ఉంది. శివుడు మరియు శక్తులు ఇరువురు తోడుగా ఉన్నట్లయితే సృష్టిలోని ఆత్మలు వీరి ముందు ఎంత అనేకులు ఉంటూ కూడా ఒక్కరికి సమానంగా కారు. ఇంతటి నిశ్చయ బుద్ధిని లేక ప్రతిజ్ఞను పాలన చేసే ధైర్యాన్ని ఉంచే వారిగా అయి వెళ్తున్నారు కదా. ప్రాక్టికల్ పరీక్ష వస్తుంది, థియరీ పరీక్ష సహజమైనదే. ఎవరికైనా ఏడు రోజుల కోర్సును చేయించడం లేక మ్యూజియం లేక ప్రదర్శనని అర్థం చేయించడం థియరీ పరీక్ష లాంటిది. కానీ ఎవరైతే ప్రాక్టికల్ పరీక్షలో పాస్ అవుతారో వారే పాస్ విత్ ఆనర్గా అవుతారు. ఎవరైతే ఈ విధంగా పాస్ అవుతారో వారే బాప్దాదాలకు సమీపంగా ఉండే రత్నాలుగా అవుతారు. మరి మీరు సమీపంగా ఉండేందుకు ఇష్టపడతారా లేక దూరం నుండి చూడడం ఇష్టపడతారా? పాస్ విత్ ఆనర్గా అవుతాము అన్న ధైర్యాన్ని కూడా ఉంచాలి కదా. ఈ ధైర్యమును అవినాశిగా చేసుకునేందుకు ఒక్కొక్క విషయమును సదా గమనంలో ఉంచుకోవాలి. ఏ సాంగత్య దోషంలోకైనా స్వయాన్ని రాణించుకునేందుకు బదులుగా మిమ్మల్ని మీరు రక్షించుకుంటూ ఉండండి. అనేక రకాలైన ఆకర్షణలు పరీక్షల రూపంలో వస్తాయి, కానీ ఆకర్షితులు అవ్వకూడదు. హర్షిత ముఖులుగా ఉంటూ వాటిని పరీక్షలుగా భావిస్తూ పాస్ అవ్వాలి. సాంగత్య దోషం అనేక రకాలుగా ఉంటుంది. మాయ సంకల్పాల రూపంలో కూడా తన సాంగత్యపు రంగును అంటించే ప్రయత్నం చేస్తుంది. కావున ఈ వ్యర్థ సంకల్పాలలో, మాయ తెచ్చే ఆకర్షణల సంకల్పాలలో ఎప్పుడూ ఫెయిల్ అవ్వకండి. మరియు తర్వాత స్థూల సంబంధీకుల సాంగత్యము, అందులో కేవలం పరివారపు సంబంధమే కాదు, పరివారంతో పాటు ఇతర అనేక సంబంధాల సాంగత్యం కూడా ఉంటుంది. స్నేహితురాళ్ల సాంగత్యం కూడా సంగ సంబంధపు సాంగత్యమే. కావున ఏ సంబంధీకుల సాంగత్యంలోకి రాకూడదు. ఎవరి వాణి యొక్క సాంగత్య దోషంలోకి, మాటల యొక్క సాంగత్యంలోకి రాకూడదు.
వాణి నోటి ద్వారా కూడా తప్పుడు సాంగత్యపు రంగు అంటుకుంటుంది. దాని నుండి కూడా మిమ్మల్ని మీరు రక్షించుకోండి. అలాగే ఆహారపు సాంగత్య దోషం కూడా ఉంది. ఎప్పుడైనా ఎవరి సమస్య అనుసారంగానైనా లేక ఏ సంబంధికుల స్నేహానికి వశమై అయినా ఆహార దోషంలోకి వచ్చినట్లయితే ఆ అన్నం కూడా మీ మనస్సును సాంగత్యపు రంగులోకి తీసుకువచ్చేస్తుంది. కావున దీని నుండి కూడా మిమ్మల్ని మీరు రక్షించుకుంటూ ఉండండి. కర్మ యొక్క సాంగత్యం కూడా ఉంటుంది. కావున దీని నుండి కూడా మిమ్మల్ని మీరు రక్షించుకుంటూ ఉండండి. ఏ పనులు చేస్తూ ఉంటారో ఆ సాంగత్యం, అప్పుడే మీరు పాస్ విత్ హానర్గా అవుతారు. సాంగత్య దోషపు పరీక్షలలో పాస్ అయినట్టయితే సమీపంగా రాగలరు అని అర్థం చేసుకోండి. సాంగత్యపు దోషంలోకి వచ్చినట్లయితే దూరం అయిపోతారు. అప్పుడు నిరాకారి వతనంలోనూ ఉండరు, సంగం యుగంలోనూ ఉండరు, సూక్ష్మవతనంలోనూ ఉండరు, అలాగే భవిష్యత్తులోనూ సమీపంగా కూడా ఉండలేరు. ఒక్క సాంగత్య దోషం మూడు లోకాల నుండి దూరం చేసేస్తుంది. ఒక్క సాంగత్య దోషం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడం ద్వారా మూడు లోకాలలోనూ మూడు కాలాలలోనూ బాబాకు సమీపంగా ఉండే భాగ్యమును పొందగలుగుతారు. ఈ గ్రూపును బాప్దాదా హంసల సంఘటన అని అంటారు. హంసల కర్తవ్యము లేక స్వరూపం ఏమిటి? హంసల స్వరూపము పవిత్రత మరియు వాటి కర్తవ్యం సదా గుణాల రూపీ ముత్యాలను ధారణ చేస్తాయి మరియు అవగుణాల రూపీ రాళ్లను ఎప్పుడు బుద్ధిలో స్వీకరించవు. ఇది హంసల కర్తవ్యం. కానీ ఈ కర్తవ్యమును పాలన చేసేందుకు బాప్దాదా నుండి సదా ఆజ్ఞ లభిస్తూ ఉంటుంది. అది ఏ ఆజ్ఞ? ఆ ఆజ్ఞతో కూడిన మీ చిత్రం కూడా తయారై ఉంది. చెడు చూడకూడదు, చెడు వినకూడదు, చెడు మాట్లాడకూడదు, చెడు ఆలోచించకూడదు. ఇది చిత్రం కోతుల రూపంలో చూపించారు కదా. ఈ ఆజ్ఞను సదా స్మృతిలో ఉంచుకున్నట్లయితే సత్యమైన హంసగా ఈ సర్వగుణాల సాగరుడైన బాబా సాగర తీరంపై సదా కూర్చొని ఉంటారు. కావున మీ బుద్ధిని జ్ఞాన సాగరుడైన బాబా వద్ద తప్ప ఇంకెక్కడా నిలువనివ్వకండి. ఎందుకంటే హంసలు ఉండేది సాగరంలోనే. కావున స్వయాన్ని హంసగా భావిస్తూ మీ ప్రతిజ్ఞలను పాలన చేస్తూ ఉండండి. అర్థమైందా? ముత్యాలను మరియు గుణ గులకరాళ్లను అంటే ముత్యాలు అంటే దివ్య గుణాలు, గులకరాళ్ళు అంటే అవగుణాలు. ఈ రెండింటినీ వేరు చేయడం నేర్చుకున్నారా? గులకరాళ్ళు ఎలా ఉంటాయి, రత్నాలు ఎలా ఉంటాయి? జ్ఞానవంతులుగా అయితే అయ్యారు కదా. ఈ హంసలు ఏమి అద్భుతములను చేసి చూపిస్తాయో ఇప్పుడు చూద్దాం. ఈ హంసల సంఘటన అసంకల్పితంగా కూడా తమ వైపుకు ఆకర్షిస్తాయి. కావున సాంగత్య దోషం నుండి రక్షించుకోవాలి మరియు ఈశ్వరీయ సాంగత్యంలో ఉండాలి. ఒక సాంగత్యమును వదలాలి, మరొక సాంగత్యమును జోడించాలి. ఈశ్వరీయ సాంగత్యం కేవలం శరీరము ద్వారా ఉండదు, బుద్ధి ద్వారా కూడా ఈశ్వరీయ సాంగత్యంలో ఉండాలి. బుద్ధి సదా ఈశ్వరీయ సాంగత్యంలోనే ఉండాలి మరియు స్థూలమైన సంబంధంలోనూ ఈశ్వరీయ సాంగత్యం ఉండాలి. ఈ సాంగత్యపు ఆధారంపై అనేక సాంగత్య దోషాల నుండి సురక్షితులుగా ఉంటారు. కేవలం బదిలీ చేసుకోవాలి. కోమలతను అద్భుతంలోకి పరివర్తన చెయ్యాలి. కోమలతను చూపించకూడదు. కేవలం సంస్కారాలను పరివర్తన చేయడంలో కోమలంగా అవ్వాలి. కర్మలో కోమలంగా అవ్వకూడదు. ఇందులో శక్తి రూపంగా అవ్వాలి. శక్తి స్వరూపపు కవచమును సదా ధారణ చేయకపోతే కోమలులకు బాణము చాలా త్వరగా తగులుతుంది. బాణమును కూడా కోమల స్థానము పైనే సంధిస్తారు. కావున శక్తి స్వరూపమైన కవచాన్ని ధారణ చేసినట్లయితే శక్తి రూపంగా అయిపోతారు. అప్పుడు ఇక మాయ యొక్క ఎటువంటి బాణము తగులదు. కర్మలో కోమలముగా అవ్వకండి. కేవలం పరివర్తన చెందేందుకు రియల్ గోల్డ్గా అవ్వాలి. ముఖంపై, నయనాలపై, నడవడికలో కోమలత్వమును తీసుకురాకూడదు. ఈ విషయాలన్నింటినీ స్మృతిలో ఉంచుకొని పాస్ విత్ హానర్గా అవ్వాలి. ఈ గ్రూపులో ప్రాక్టికల్ ప్రమాణముని ఇచ్చి ప్రమాణంగా అయ్యే ఆశా రత్నాలై కనిపిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఒకరికన్నా ఒకరు ముందుకు వెళ్ళాలి. కేవలం ఇతరులు ముందుకు వెళ్ళడం చూసి హర్షితంగా అవ్వడం కాదు. కేవలం ఇతరులను చూస్తూ ఉన్నట్లయితే భక్తులుగా అయిపోతారు. భక్తులు కేవలం చూస్తూ వారి గుణాలను గానం చేస్తూ సంతోషిస్తూ ఉంటారు. మీరు అలాగా భక్తులుగా అవ్వకూడదు. జ్ఞాన స్వరూపులుగా మరియు యోగయుక్తులుగా, జ్ఞాని ఆత్మలుగా మరియు యోగి ఆత్మలుగా అవ్వాలి. ఇప్పుడు పరీక్షల రిజల్ట్ను చూద్దాము. ఎవరైతే ప్రత్యక్ష ప్రమాణాన్ని ఇస్తారో వారు మొదటి నెంబర్లోకి వస్తారు.
ఎవరైతే ఇంకా ఆలోచిస్తూనే ఉంటారు అవుతాము అవుతాము అని, వారిని చూసి బాబా కూడా రాజ్య భాగ్యమును ఇచ్చేందుకు ఆలోచిస్తారు. ఎవరైతే స్వయాన్ని స్వయమే ఆఫర్ చేసుకుంటారో వారికి బాప్దాదా కూడా విశ్వ రాజధాని యొక్క రాజ్య భాగ్యమును మొదటే ఇచ్చేస్తారు. ఒకవేళ స్వయాన్ని ఆఫర్ చేసుకోకపోతే బాప్దాదా కూడా విశ్వరాజ్య సింహాసనానికి ఎందుకు ఆ సింహాసనాన్ని ఎందుకు ఆఫర్ చేస్తారు? మిమ్మల్ని మీరే ఆఫర్ చేసుకున్నట్లయితే ఆఫరీన్గా అనగా అభినందించడం జరుగుతుంది. గ్యాసు బుగ్గలుగా అవ్వకండి. అవి చాలా త్వరగా ఎగురుతాయి, కానీ అల్పకాలికంగానే ఎగురుతాయి. ఇక్కడ మీలో మీరు అవినాశి శక్తిని నింపుకోవాలి. అల్పకాలికమైన ఆక్సిజన్ను ఆధారంగా తీసుకోకూడదు. అచ్చా, ఓం శాంతి.